Chaakalivadu Ganganna గాడిద బుడ్డోడు కథ. పూర్వకాలంలో పచ్చని పొలాలు, చెట్ల నీడ, మట్టి రోడ్లు ఉన్న ఓ చిన్న గ్రామంలో చాకలివాడు గంగన్న అనేవాడు ఉండేవాడు. తెల్లటి బట్టలతో పంచె కట్టుకుని, చేతిలో బుట్ట పట్టుకుని ఇంటింటికి తిరుగుతూ బట్టలు సేకరించి ఉతికేవాడు. ఆ గంగన్నకి ఓ ముద్దుగాడిద ఉండేది. దానికి పేరు బుడ్డోడు. గంగన్నతో కలిసి బట్టల బుట్ట మోస్తూ ఊరంతా తిరిగేది. బుడ్డోడు కొంచెం మొండి స్వభావం ఉన్న గాడిద. చుట్టూ తిరుగుతూ ఆకులు తింటూ ముచ్చట్లు వినిపించేది. ఒకరోజు గంగన్న మామిడితోటలో బట్టలు ఆరేస్తూ ఉండగా బుడ్డోడు చెట్ల చుట్టూ తిరుగుతూ విచిత్రంగా అరవసాగింది. గంగన్న ఆశ్చర్యపడి అన్నాడు, బుడ్డోడు, నీవేమయ్యావురా? చెట్టులే తింటున్నావా? రాత్రివేళ ఓ మాయల మాంత్రికుడు ఊరిలోకి వచ్చాడు. బుడ్డోడు ఆకాంక్ష తెలుసుకున్నాడు. గాడిద మాట్లాడేలా మంత్రం వేశాడు. మరుసటి రోజు గంగన్న బుట్ట మోయమంటూ పిలిచినప్పుడు బుడ్డోడు మొట్టమొదటిగా ఇలా అన్నాడు, నాకు బట్టల పని చేయడం ఇష్టం లేదు. ఇక నేను రాజుగాడిని. గంగన్న తొలుత భయపడ్డాడు. హా బాబోయ్, ఇది గాడిదా? దేవుడా, ఇది మాట్లాడుతోంది. గంగన్న తనకి ఓ ఐడియా వచ్చింది. ఇదంతా ఉపయోగించాలి. గంగన్న ఊరంతా చుట్టి చెప్పాడు, ఇది మాట్లాడే గాడిదండి. మీ సమస్య ఏదైనా చెప్పండి, బుడ్డోడు సమాధానం చెబుతాడు. ఊరంతా ఆశ్చర్యపోయింది. ప్రతిరోజు బుడ్డోడు దగ్గరికి రావడం, పిలవడం, ప్రశ్నించడం మొదలైంది. పిల్లలు బుడ్డోడును మెచ్చి ముద్దు పెడుతూ ఉండేవారు. ఒకరోజు బుడ్డోడు అన్నాడు, నన్ను నిజంగా రాజుగాడిగా మార్చండి. నాకు గాడిదల జీవితమే ఇష్టం లేదు. అప్పుడు మాంత్రికుడు మళ్లీ వచ్చాడు. నవ్వుతూ అన్నాడు, బుడ్డోడు, నీవు గాడిదగానే ఉంటే అందరికీ ఉపదేశాలు ఇచ్చే సామర్థ్యం ఉన్నట్లు కనపడింది. కాని నీవు రాజు అయితే ఎవ్వరూ వినరు. బుడ్డోడు అలా మళ్లీ మామూలు గాడిదగా మారిపోయాడు. కాని పిల్లల గుండెల్లో మాట్లాడే బుడ్డోడు గాడిద కథ చిరకాలం నిలిచిపోయింది. మోరల్: గొప్పతనం మన రూపంలో కాదు, మన మానసిక తత్వంలో ఉంటుంది.